100 అడుగుల ప్రభల ఎంత బాగుంది కదా, చూసారు కదా, అద్భుతంగా ఉంది కదా. పెద్ద పెద్ద తాడులతో అయితే ప్రభలను అయితే కట్టడం అయితే జరిగింది. చాలా లావు లావు ఉన్నాయి తాడులు మాత్రం, ఇంత స్ట్రాంగ్ అయితే కట్టారు. చూసారు కదా మీరే, చూసారు ఎంత పొడుగు అయితే ఉన్నాయి, 100 అడుగులు అయితే ఉన్నాయి ప్రభలు అయితే. చాలా అద్భుతంగా అయితే అద్భుతంగా చేశారు. కొన్ని నెలల పాటు నుంచి అయితే ఇక్కడైతే తయారు చేశారు. ఇక్కడ రోడ్డు పక్కన అయితే ఉందన్నమాట. ఇటు సైడ్ నుంచి తీసుకెళ్తారనమాట క్వారీకి అయితే. చక్రాలు చూసారా, చాలా పెద్ద పెద్దగా అయితే ఉన్నాయి, చాలా స్ట్రాంగ్ అయితే ఉంటారనమాట. ఇదే naarakoduru సెంటర్. ఈ సెంటర్ నుంచి అయితే మొత్తానికి 4 ప్రభలు అయితే నుంచి అయితే తీసుకెళ్ళడం అయితే క్వారీకి అయితే జరుగుతుంది అన్నమాట. ఇక్కడ మనకు కనబడిపోతుంది కదా, ఇది సెంటర్, naarakoduru సెంటర్ అనమాట. ఇంకోటి ప్రభ కనపడుతుంది కదా, ప్రభల అక్కడ అనమాట. ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతుంది అనమాట. ఇందాక వచ్చే దారులు ఇంకో.
ఫ్రెండ్స్, బైక్ మీద వచ్చేవాళ్ళు హ్యాపీగా రండి. ఎందుకనంటే ఓం నమః శివాయ అని చెప్పి స్వామివారిని తలుచుకొని, ఎందుకంటే వన్ వే కాబట్టి ఏ ఆలోచనలు అయితే పెట్టుకోమాకండి. ఓన్లీ డ్రైవింగ్ మీద మాత్రమే ఉండాలి మీ ఆలోచన కానీ చూపు కానీ. ఎందుకనంటే వన్ వే కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే జాగ్రత్తగా రండి స్వామివారిని దర్శించుకొని. హలో ఫ్రెండ్స్, అంతా బాగున్నారా మన సబ్స్క్రైబర్లు అంతా? ఇప్పుడు అర్జెంటుగా వీడియో చేయడం కారణం ఏంటంటే, గుంటూరు డిస్టిక్ naarakoduru సెంటర్లో అయితే ఇప్పుడైతే మనం సంవత్సరం సంవత్సరం అయితే ప్రభలు అయితే ఇక్కడ నుంచి naarakoduru సెంటర్ నుంచి పక్కన క్వారీ అయితే ఉంది కదండి, ఆ క్వారీ దగ్గరికి అయితే ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు ఇందాక క్లిప్ చూపించాను కదా మీకు, ప్రభలను అయితే మొత్తం naarakoduru సెంటర్లో 4 ప్రభలు అయితే ఉంటాయండి. 100 అడుగులు ఉంటుంది అయితే మొత్తానికైతే 100 అడుగుల ప్రభలు అయితే ఇక్కడ నుంచి అయితే క్వారీకి అయితే తీసుకెళ్తారనమాట. మహాశివరాత్రి రోజు అంటే శివరాత్రి శుక్రవారం రోజు అయితే వస్తుంది కదండి, ఆ శుక్రవారం రోజు అయితే ఇక్కడ నుంచి ప్రభలు అయితే తీసుకెళ్తారు. చాలా జాగ్రత్తగా అయితే క్రేన్ సహాయంతో ఇక్కడైతే తీసుకెళ్తారు. చూశారు కదా, చాలా పెద్ద పెద్ద తాళ్ళు అయితే ఆ ప్రభలకైతే కట్టడం అయితే జరిగింది. చాలా జాగ్రత్తగా అయితే ఇక్కడ నుంచి ఆ ప్రభల కోసం కూడా తాళ్ళు పట్టుకునేటప్పుడు కూడా వాళ్ళైతే ట్రైనింగ్ ఇచ్చి మరీ అయితే ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్తారనమాట. ట్రైనింగ్ లేకుండా ఎవరు పడితే వాళ్ళు తాళ్ళు పట్టుకుంటే అంటే బ్యాలెన్స్ ఆగదు కదండి. అందుకని తాడు పట్టుకోవాలన్న ట్రైనింగ్ అయితే ఉంటుందండి. ఆ ట్రైనింగ్ బట్టి అయితే ఇక్కడ నుంచి ప్రభలు అయితే తీసుకెళ్తారు. కోరి దగ్గర అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ naarakoduru సెంటర్లో 4 ప్రభలు అయితే నిర్మించారు. ఇప్పటి నుంచే కాదు, కనీసం ఒక కొన్ని నెలల నుంచి అయితే తయారు చేస్తున్నారు. నేను చూశాను అక్కడ నుంచి. చాలా జాగ్రత్తగా చూశారు కదా, చక్రాలు కూడా చాలా పెద్ద పెద్దవి ఉన్నాయన్నమాట. 100 అడుగుల ప్రభలు అంటే మామూలు విషయం కాదు. చాలా జాగ్రత్తగా అయితే చాలా భక్తితో అయితే ఇక్కడ నుంచి అయితే స్వామివారికి ఇక్కడ నుంచి అయితే పూజా కార్యక్రమం చేసిన తర్వాత అయితే ఇక్కడ నుంచి అయితే అందరూ ప్రజలంతా కలిసి అక్కడికైతే క్వారీ దగ్గరికి అయితే తరలిస్తారనమాట. స్వామివారు చాలా భక్తితో అయితే తీసుకెళ్తారు. ఆ 2 డేస్ మాత్రం కరెంటు కూడా అక్కడ ఏం ఉండదు. ఎందుకంటే ఇంకా చాలా 100 అడుగుల ప్రభలు అంటే మామూలు విషయం కాదండి. కరెంట్ తీగలు కూడా చాలా అడ్డొచ్చింది కాబట్టి ఆ కరెంట్ తీగలు కూడా కొంచెం కట్ చేయడం అయితే జరుగుతుంది. కొంచెం కరెంట్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఏం పర్లేదు, దేవుడికి మించిందండి. చాలా అద్భుతంగా అయితే అద్భుతంగా ఉంటుంది. మీరు ఎవరైనా కొంచెం దగ్గరలో ఉంటే మాత్రం ఈ naarakoduru సెంటర్ గుంటూరు డిస్టిక్ అక్కడికైతే ఈ కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళైతే, స్వామివారిని దర్శించుకోవాలనుకున్న వాళ్ళైతే దగ్గరున్న దూరం ఉన్న ఈ ప్రభలు చూడడానికి మాత్రం కంపల్సరీగా రండి ఫ్రెండ్స్. ఎందుకనంటే చాలా జాతర జాతర హంగామా ఉంటుంది అనమాట. ప్రభలు అంటేనే మామూలు విషయం కాదు. ఎందుకంటే చాలా ఎత్తైన 100 అడుగుల ప్రభలు కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఇలాంటి సన్నివేశాలు చూడాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది దేవుడికి మించింది కాదు. మనం ఇలాంటి సన్నివేశాలు చూడాలన్నా మనకెంత అదృష్టం కలిగి ఉండాలి. నాకైతే అలా అనిపిస్తుంది అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా శివరాత్రి రోజు ఈ శుక్రవారం అయితే జరగబోతుంది. దగ్గరున్న దూరం ఉన్న తప్పకుండా ఒకసారి వచ్చి స్వామివారిని దర్శించుకొని మన కోరికలు ఏంటో స్వామివారికి చెప్పుకుంటే స్వామివారు మనకైతే తీరుస్తారనమాట. స్వామివారిని దర్శించుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను ఫ్రెండ్స్. వారీలు అయితే జరగబోతుంది. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. 4 ప్రభలు అంటే మామూలు విషయం కాదు. 100 అడుగుల ప్రభలు అంటే ఇదివరకైతే ఇంకా 60 కాడ నుంచి 80 కాడ నుంచి ఇలా పెంచుకుంటూ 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 పోయారనమాట. ఇప్పుడు 100 అడుగులకి అయితే వచ్చిందనమాట. ఎందుకనంటే ఇలాంటి సంవత్సరం సంవత్సరం పెంచాలే కానీ జాతరని ఏ మాత్రం తగ్గించేంత ప్రయత్నం అయితే చేయరు ప్రయత్నంలో. ఎందుకనంటే ఇది పూర్వకాలం నుంచి వస్తుంది కాబట్టి, ఇలాంటి ప్రభలను అయితే ఇలా తయారు చేసి అయితే ఇలా అయితే జాతర అయితే జరగబోతుంది. కాబట్టి మీరు తప్పకుండా హ్యాపీగా రండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో మీకు ఏమాత్రం నచ్చినా ఒక లైక్, సబ్స్క్రైబ్ కొట్టేసండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలిసి వస్తానని. Bye friends.